ఫ్రెండ్స్, మరి చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. సో నాకు లేదు జంకు, నేను చేయను బొంకు, నేను తిరగను డొంకు. సో మరి aadaab Hyderabad వార్తలు చూద్దాం మనం. బ్రిక్స్ దేశాలకు ట్రంప్ హెచ్చరించాడు. మరి అమెరికాకు వ్యతిరేకంగా వెళ్తే 10% అదనపు సుంకాలు వేస్తా అని చెప్తున్నారు. బ్రిక్స్తో పాటు ఆ కుటుంబంలో జత కట్టే దేశాలపై కూడా అదనపు, ఎవరెవరు బ్రిక్స్ దేశాలతో ఉంటే వాళ్ళపైన కూడా ఫైన్ వేస్తా అంటున్నాడు. ఫైన్ అంటే 10% అదనంగా వేస్తారనమాట. అంటే ఇప్పుడు ఏ దేశమైనా వస్తువులు ఉత్పత్తి చేసి అమెరికాలో అమ్ముకోవాలనుకున్నారు అనుకోండి, ఒక 25% ఆల్రెడీ వేస్తున్నారు అనుకోండి అక్కడ సుంకము, దానికి అదనంగా ఇంకో 10 వేస్తారనమాట. అయితే తారు విషయంలో ఎవరికి ఎలాంటి మినహాయింపు ఉండదని చెప్తున్నారు. సుంకాల పెంపును ఖండించిన బ్రిక్స్ కూటమి. సో ట్రంప్ మరి పెద్దన్న కాబట్టి ప్రపంచ అన్ని దేశాలు తమకు అనుకూలంగా ఉండేటట్టు చూస్తూ ఉంటారు ఇప్పుడు. సరే, నెక్స్ట్ చూద్దాం. ఇంకా ఏవేవి ఉన్నాయి బ్రిక్స్లో 2025. ఇగో ఈ జెండాలు కనబడుతున్నాయి కదా, ఈ జెండాలు ఈ ఉన్న దేశాలు ఉన్నాయి. తర్వాత చూద్దాం, అది మనకు ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా లెఫ్ట్ నుంచి వద్దాం. ఆజ్కి బాత్ బాయిచాడు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలంటే కేవలం డ్రగ్స్, గంజాయి ఇలాంటివి మాత్రమేనా? ప్రభుత్వం లీగల్గా వైన్ షాపులో అమ్మే లిక్కర్ మత్తు పదార్థం కాదా? సారా బట్టీలను సమూలంగా నిర్మూలించిన సర్కార్ పెద్దలు మద్యం బార్ షాపుల సంఖ్యను మరింత పెంచి పేద ప్రజలకు మద్యానికి బానిసలు చేసేది నిజం కాదా? గ్రామాల్లో బెల్ట్ షాపులను పూర్తిగా నిర్మూలిస్తామని ప్రగల్భాలు పలికిన కొత్త సర్కార్ పెద్దలు ఇప్పుడు బెల్ట్ షాపులను మరింత ప్రోత్సహిస్తున్న మాట నిజం కాదా? బెల్ట్ షాపులు కూడా మరి ఊరు ఊరు ఉంటున్నాయి. ఇంతకీ ఏది మత్తు, ఎవరిది గమ్మత్తు అనే విషయం యావత్ లోకానికి తెలియదంటారా? అరుణ్ రెడ్డి రాశారు. అయితే ఈ విషయంలో మరి మనం ఆలోచిద్దాం. ప్రజలు, నువ్వు ఏ పేపర్ కూడా ప్రజల తప్పును తప్పనరు, కానీ ప్రజల్ని తప్పు పట్టాలి. ప్రజలే ఈ ప్రజాస్వామ్యంలో ఓనర్స్, నిజమైన వాళ్ళు, యజమానులు వాళ్ళే. ఇప్పుడు వాళ్ళకి నేను చదువు చెప్తాను అంటే నాకు ఓటేయరు. మరి దేనికి ఓటేస్తారు? వాళ్లకు మద్యం పోపిస్తాను, డబ్బులు ఇస్తాను, లేకపోతే ఉచిత పథకాలు ఇస్తాను, మీరు కూర్చున్న దగ్గర మీకు ఇగో మహిళలకు 2500 గ్యాస్ ఫ్రీ ఇస్తా, బస్సు ఫ్రీ అంటేనే ఓట్లు వేస్తారు. కాబట్టి వాళ్ళకి అనుకూలంగా వీళ్ళు మాట్లాడాల్సి వస్తుంది. తప్పు వీళ్ళదా వాళ్ళదంటే ప్రజలదే. ఎందుకంటే ప్రజలు యజమానులు, మరి వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు ఉండాల్సి వస్తుంది, వాళ్ళు సేవకులు. కాబట్టి రాజకీయ నాయకుల తప్పు ఏమీ లేదు, ఇక్కడ ప్రజలదే తప్పు. ఎవరు మధ్యాహ్నం ప్రోత్సహిస్తే ఆ పార్టీకి ఓటేయకూడదు, కానీ వాళ్ళకే వేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకు కావాల్సింది పథకాలు. సో మరి నాయకులు కూడా, లోకల్ నాయకులు కూడా పథకాలు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకే వాళ్ళ వైపు టర్న్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలో వీళ్ళు ఇచ్చేస్తారు, పదవులు కానీ డబ్బులు కానీ అన్ని వీళ్ళకి పనిచేస్తారు.
సరే, ఇంకా చూద్దాం. సో ఆ దమ్ము లేదు, ప్రజలను అనడానికి దమ్ము ఎప్పటికీ లేదు. ఏ పేపర్ అయినా ఖచ్చితంగా ఈ పార్టీని ఆ పార్టీ ఆ పార్టీ తిట్టుకుంటే పబ్లిక్ ఏమనుకుంటారు, వీళ్ళంతా దొంగలరా, దోచుకుంటున్నారు మమ్మల్ని అనుకుంటాడు. వీడే అసలైన దొంగ, వీడు ఓటేయడానికి నాకేమిస్తామని అడుగుతాడు. మళ్ళీ సింపతి చూసి ఓటేస్తాడు. సింపతికి ఓటేయకూడదు యాక్చువల్గా. మళ్ళీ గెలుస్తే పార్టీని చూసి ఓటేస్తాడు. అంటే ఆ సర్వేలు, దొంగ సర్వేలు చేసి కూడా మా పార్టీ గెలుస్తుంది గెలుస్తుంది అని ఒప్పిస్తే ఆ పార్టీకి ఓటేసేస్తారు. సో ఆ పార్టీకి లోకల్ నాయకులు కూడా వెళ్ళి జాయిన్ అవుతారు. నిజంగా అది మంచి పార్టీ, ఆ దేశానికి హితం కోసం అది పని చేస్తుందా, లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తుందా, ఉగ్రవాదుల పీక మనుస్తుందా లేదా అనేది చూడరు. సో అదృష్టవశాత్తు కొంతమంది ఎఫర్ట్ వల్ల కొన్ని మంచి పార్టీలు ముందుకు రాగలుగుతున్నాయి. ఇంకా చూద్దాం మనం. అయితే గంజాయి అనేది ఇంకా ప్రమాదం అనమాట. ఈ గంజాయి మత్తు అనేది మద్యం ప్రమాదమే, కానీ గంజాయి భయంకరంగా అడిక్షన్ ఉంటుంది. ఆ టైం గంజాయి లేకపోతే వాడు ఎంతకైనా తెగిస్తాడు. చిన్న పిల్లలను కూడా పాడు చేసేవాళ్ళు కొంతమంది పట్టుబడ్డారు అక్కడక్కడ. వాళ్ళంతా గంజాయి మత్తు, గంజాయి తాగుతారు, బ్లేడ్లు పెట్టుకుంటారు, వాళ్ళు ఏ పని చేయలేరు, వీక్ అయిపోతారు వాళ్ళ బాడీ అంతా. సో వాళ్ళకి డబ్బులు కావాలంటే ఎన్నో ఘోరమైన తప్పులు చేస్తున్నారు. ఇంకా లిక్కర్ పదార్థం కదా, డ్రగ్స్ ఇంజక్షన్ లాగా తీసుకుంటారు. సో వీటిని ఇమ్మీడియట్గా ఆపాలి. అయితే మరి ఇది కాదా అంటున్నాడు. అది అవును, కానీ దాన్ని ఆపి చూశారు, వైఎస్ఆర్సీపీ చూశారు కదా అక్కడ. కానీ ఎన్టీఆర్ టైంలో కూడా మద్యం ఆపితే పెద్ద ఎత్తున వీళ్ళు కర్ణాటక మహారాష్ట్ర నుంచి తెచ్చుకొని బ్లాక్లో అమ్మేయడం జరిగింది, అమ్మడం కొనుక్కోవడం జరిగింది. ఎక్కువ డబ్బులు పెట్టి కూడా కొనేసి మరి దాని ద్వారా వీళ్ళ డబ్బులన్నీ ఆ రాష్ట్రాలకు, చుట్టూ రాష్ట్రాలు కొట్టేసాయి డబ్బులు. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఈ డబ్బులు అక్కడ పోతున్నాయని వీళ్ళు ఎలా చేస్తున్నారు. ఇంకా ఇది చూద్దాం. మనం పెంచితేనే మనం క్షేమంగా ఉంటాము, పెంచితేనే క్షేమంగా ఉంటాం అంటారు, లేకపోతే ఉండమా? ఏం పెంచాలి ఇంతకీ? ప్రతి ఒక్కరూ 2 మొక్కలు నాటాలి. ఏదో అనుకునేరు, మొక్కలు నాటాలి 2, మళ్ళీ వాటిని పెంచాలి, పెద్ద చెట్లు అయ్యేటట్టు చూడాలి. మంచి మాట. కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయడమే మా లక్ష్యము. కోటి మందిని కోటీశ్వరులు చేస్తారట. Very good. మరి ఇంతకుముందు రేవంత్ గారు, ఇంతకుముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలైనా కూడా చూద్దాం మనం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలను చిన్న చూపు చూసింది. చిన్న చూపు, మహిళలు అంటే పనికి వాళ్ళు అన్నట్టు. అంటే ఒకటి అనిపించింది నాకు, మహిళా మంత్రిని కూడా పెట్టలేదు అప్పట్లో. మరి చాలా రోజులు వెకెంట్గా ఉంది. మహిళా చైర్పర్సన్ కూడా సీటు కాలు పెట్టేశాడు. కాబట్టి 100% చిన్న చూపు అనిపిస్తుంది. ఇది మ్యాచ్ అవుతుంది ఈ మాట.
చిన్న చూపే కదా మళ్ళీ, లేకపోతే మహిళలకు ఎందుకులే, మహిళలకు మంత్రి పెట్టి ఏం చేసేది ఉంది అని దాన్ని ఖాళీగా పెట్టేశాడు మహిళా మంత్రి పోస్టు. మహానుభావుడు కేసీఆర్, ఆయనకి ఎవరు ఎదురు చెప్పేది లేదు, ఆయన మాట్లాడేది లేదు. ఆయన మోనార్క్ అయిపోయాడు. ఎంత ఘోరం చెప్పండి, రాష్ట్రంలో సగం జనాభా ఉన్న మహిళలకు ఒక రిప్రజెంటేషన్ లేకుండా అయిపోయింది. సరే, రాష్ట్రంలోని మహిళలకు సోలార్, మరి ఈయన పెద్ద చూపు చూస్తున్నారో లేదో చూద్దాం. రాష్ట్రంలోని మహిళలకు సోలార్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసే అవకాశం కల్పిస్తున్నాము. సోలార్ సూర్యుడి నుంచి కరెంటు ఉత్పత్తి చేయడం మంచి ఆలోచనే. మహిళా సంఘాలతో బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీలో అద్దెకు తీసుకున్నాం. సో ఇది కూడా మంచి ఆలోచనే. మహిళా సంఘాలతో, ఈ సంఘాలే బస్సులు నడుపుతాయన్నమాట. ఆ కొనుగోలు అంటే కొంత లోన్ గవర్నమెంట్ ఇస్తుంది, ఆ లోన్ వీళ్ళు కట్టుకుంటూ ఉండాలి. ఆ బస్సు మీద వచ్చే ఆదాయం అంతా ఆ సంఘాలకు వెళ్తుంది. ఇది కూడా చాలా మంచి ఆలోచనే అనిపిస్తుంది. మహిళలు ఆత్మగౌరవంతో రాణిస్తే రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. ఇది కరెక్ట్. మహిళలు 50% చాలా బ్రిలియంట్, చాలా తెలివితేటలు, చాలా శక్తి సామర్థ్యాలు ఉంటాయి. మరి అలాంటి మహిళలు ముందుకు రావాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పడం చాలా కరెక్ట్. ఎందుకంటే మహిళల్ని ఎప్పుడెక్కడ అణచివేస్తారో ఆ దేశాలు చాలా వెనుకబడుతున్నాయి. ఉదాహరణకి ఆఫ్ఘనిస్తాన్ తీసుకుంటే ఇస్లాం దేశం అది, అక్కడ మహిళలు బయటకు రాకూడదు. ఎంత తెలివితేటలు ఉన్నా సరే వంటింటికి అంకితం కావాలి, పిల్లల్ని మాత్రమే కనాలి, వంట మాత్రమే చెయ్యాలి. బయటికి వెళ్ళాలంటే మగతోడు, ముఖ్యంగా భర్తలే రక్త సంబంధికులు తప్ప వేరోళ్ళు లేని ఒంటరిగా పోకూడదు. ఇంకా ఈ దేశాల్లో స్త్రీ యొక్క శక్తిని మొత్తం వాడుకోలేకపోతారు వాళ్ళు సరిగ్గా. కాబట్టి ఆ దేశాలు సర్వనాశనం అయిపోతాయి. ఇంకా మన మహోత్సవ కార్యక్రమంలో CM Revanth Reddy వెల్లడి. వన మహోత్సవం ఇది. గెలుపు కోసం కృషి చేస్తా అంటున్నారు మన కొత్త ప్రెసిడెంట్. మరి బీజేపీలో చాలా రోజులు వెకంట్గా పెట్టారు సీట్. కిషన్ రెడ్డి ఉన్నా లేనట్టే లెక్క, ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రి. సో ఎవరు ఎప్పుడు వెళ్ళినా కలిసేటట్టుగా ఉండాలి, పూర్తి అంకిత భావంతో పనిచేసే వాళ్ళే ఇక్కడ బీజేపీ హెడ్గా ఉండాలి. ప్లస్ మిగతా అందరినీ కలుపకపోవాలి. వీళ్ళు ఇప్పుడు బీసీ సీఎం చేస్తామని చూస్తున్నారు, కానీ మరి ప్రెసిడెంట్ను బ్రాహ్మణుడు పెట్టారు అంటే ఇక్కడ బీసీలు నలుగురు ఐదుగురు ముఖ్య నాయకులకు వాళ్ళకి వాళ్ళకి పడట్లేదు. సో అందులో ఏ ఒక్కరు చేసినా మిగతా వాళ్ళు ఆయన కింద పనిచేయడానికి ఇష్టం లేదు. కాబట్టి ఇలాంటివి చాలా పార్టీలు జరుగుతూ ఉంటాయి. మరి ఏం చేయమంటారు అని వాళ్ళు ఆలోచించి ఆలోచించి సీనియర్ని పెట్టారు. సీనియర్ని పెట్టినప్పుడు కొద్దిగా ఆబ్జెక్షన్ అనేది ఎక్కువ ఉండదు. ప్లస్ ఈయన అందరినీ కలుపుకపోయే మనస్తత్వం ఉంటుంది. ఆర్ఎస్ఎస్లకి డౌన్ టు ఎర్త్ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఈయన చాలా సీనియర్ మోస్ట్ పర్సన్ అంటే పదవి రాగానే అహంకారంతో కళ్ళు నెత్తికెక్కినట్టుగా ఉండరు. ఏ నేను ప్రెసిడెంట్ బీజేపీ ఏమనుకున్నావు అన్నట్టు ఉండరు, వీళ్ళు డౌన్ ఉంటారు. ఇంకా బాధ్యత బరువు మోస్తే ఎలా ఉంటుందో ఒక బాధ్యతను బరువు ఒక 50 కిలోలు మోసేవాడు ఎలా ఉంటాడో అలా ఉంటారు. రాష్ట్రం అంతా బాధ్యత, ఎక్కడ ఏ సమస్య వచ్చినా దానికి ఇతని బాధ్యత అనుకుంటారు తప్ప ఏ నేనే ప్రెసిడెంట్, నేను చెప్పినట్టు చేయాలన్నట్టుగా అహంకారం అనేది ఉండదు. సరే, ఇది ఏం చెప్తున్నా చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తమకు సవాల్ లాంటిది. ఎస్, మరి ఇప్పుడు ఒక సవాల్ తీసుకుంటున్నారు రామచంద్రరావు గారు. ఇది ఒక ఛాలెంజ్. ఇప్పుడు కనుక బీజేపీ గెలిస్తే ఆయన కొత్త నాయకత్వానికి చాలా బలం వస్తుంది. మరి జూబ్లీహిల్స్లో చాలామంది హిందువులు ఉన్నారు. అట్లాగే మరి బీజేపీ చాలా అభివృద్ధి చేస్తున్న పార్టీ. 25 రోజుల్లో పూర్తి స్థాయి రాష్ట్ర కమిటీని ప్రకటిస్తాం. ఇంకా రాష్ట్ర కమిటీ అనేది లేదు. 25 రోజులు ప్రకటించి వెంటనే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్కి వెళ్ళేటట్టు ఉప ఎన్నిక. మాగంటి ఆయన ఒకరిని చనిపోయారు కదా, ఎమ్మెల్యే, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే చనిపోయారు. భాజపాలో వర్గాలు లేని లేవు, అందరం పార్టీ లైన్లో కలిసికట్టుగా పనిచేస్తున్నాము. బీజేపీ చీఫ్ వర్గాలు ఏం లేవన్నారు. ఎందుకంటే ఈ మీడియా వాళ్ళు వెళ్ళి అడుగుతూ ఉంటారు, సార్ వాళ్ళు అట్లానంట, వీళ్ళు ఇట్లానంట అని వీళ్ళతో వాళ్ళని తిట్టిస్తారు, వాళ్ళని వీళ్ళని తిట్టిస్తారు. చిన్న చిన్న భేదాలను పెద్దగా చేసేస్తారు వీళ్ళు. ఎన్నోసార్లు మొన్న రాజాసింగ్ ఇట్లా అన్నాడు, రాజాసింగ్ ఇట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు అని వాళ్ళు తీసుకెళ్ళి తీసుకెళ్ళి చెప్తున్నారు. రాజాసింగ్ వాళ్ళు కోపంలో ఏదైనా అన్నారు అనుకోండి, అవి తీసుకొచ్చి మళ్ళీ రాజాసింగ్ చెప్తారు, రాజాసింగ్ మమ్మల్ని ఇట్లా అన్నారు, వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అని చెప్పు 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 అంటారు. ఆయన ఆవేశంలో ఏమనంటే ఇది గొడవ పెంచేస్తారు అనమాట. సో ఒకప్పుడు నారదుడు ఎలా ఉండేవాడో అలా ఈ మీడియా పాత్ర పోషిస్తున్నా. అఫ్కోర్స్ నేను కూడా మీడియాలో ఉన్నాను అనుకోండి, బట్ అందులో ఉన్న ఆ వర్గం వేరు. వాళ్ళకి ఎప్పుడు న్యూస్ హాట్గా రావాలి, హాట్గా రావాలంటే మరి వాళ్ళతో అనిపిస్తారు వాళ్ళు. ఫ్రెండ్స్, మరి ఇంకా ముందుకెళ్దామా? మనం ఏంటంటే భగవద్గీత నమ్మేవాళ్ళం. మనం ఎవరిని గోల్ చేసి లాభం పొందాలనే తత్వం మనకు ఉండదు. ఇంకా రాష్ట్రంలో పేద ప్రజలకు సొంత ఇంటి కల నెరవేరుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చెంచు గిరిజనులకు అదనంగా 27,000 ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నట్టు. అదనంగా అంటే ఇంతకుముందు ఇచ్చింది కాకుండా 536 అంటే 536 చెంచు కుటుంబాలకు ఇల్లు పట్టాలను పంపిణీ చేసిన మంత్రి పొంగులేటి. ఇన్ని కుటుంబాలకు చేస్తారు. తెలంగాణకు వచ్చే జలాల్లో ఒక్క చుక్క నీటిని కూడా వదులుకునేది లేనే లేదంటాడు ఈయన. చంద్రబాబు మరి ఇద్దరు గురు శిష్యులు కాబట్టి ఆయన ఏది చెప్తే ఆయన ఉంటారు అనుకుంటారేమో, ఒక్క చుక్క కూడా ఇచ్చేది లేదంటున్నాడు. అది కృతజ్ఞత, కృతజ్ఞత. ఈయన చంద్రబాబు కింద పనిచేస్తారు కాబట్టి కృతజ్ఞత ఉంది ఆ విషయంలో. మరి కృతజ్ఞత ఉండాలి. కృతజ్ఞత ఉన్నవాడు ఎవరికైనా చేసిన మేలు మర్చిపోడు, ప్రజల్ని ఎన్నుకున్నవాడిని కూడా మర్చిపోడు. ఇంకా చూద్దాం. ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఈ లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్దాం. ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలు, తెలంగాణ కాంగ్రెస్లో కీలక నియామకాలు, సంస్థాగత నిర్మాణంపై కాంగ్రెస్ దృష్టి. 10 ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలు నియమించారు. నియామకం జరిగింది. జగ్గారెడ్డి, పొన్నం ప్రభాకర్లకు కీలక బాధ్యతలు. ఇన్ఛార్జీలతో మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ జూమ్ మీటింగ్. పేర్లు ప్రకటించిన పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. గ్రామ స్థాయి నుంచి కమిటీల ఏర్పాటుకు సన్నాహాలు, వెంటనే రంగంలో దిగాలని నేతలకు ఆదేశం. అంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ హడావిడి చేస్తున్నాయి. ఈ ఇల్లు, ఈ పట్టాలు ఇవ్వడం ఇవన్నీ కూడా ఎలక్షన్లకు ముందు. ఒకసారి ఎలక్షన్ అయిపోతే మళ్ళీ ఇవన్నీ పక్కన పడేస్తారు. మీరు గమనించారు కదా, మన ఎలక్షన్లు గెలిచినప్పటి నుంచి ఇవేవి లేనే లేవు. మరి రాష్ట్రం కూడా చాలా అప్పుల్లో ఉంది కాబట్టి కొత్త కొత్తవి చేయాలంటే చాలా కష్టంగా ఉంది ప్రభుత్వానికి.
నేనే ధనుష అండి.
ఇంకా రేవంత్కి కోతలు సరిపోవు, వాతలు పెట్టాలి.
ఆ, అంటే ఇవాళ హాలిడే అండి ఆఫీసు.
కోతలు
రేపు ఉంటాం.
కోతలు అంటే ఏంటి? నేను అంత గొప్ప ఇంత గొప్ప అనేవి అది పనికిరాదు, వాతలు పెట్టాలట.
ఎల్లుండి నుంచి 10 అవుతుంది ఆఫీస్.
వీళ్ళు కేటీఆర్ వీళ్ళు ఏమంటారు, వీళ్ళు ఎప్పుడు అఫ్కోర్స్ అపోజిషన్ కాబట్టి విమర్శించాలి, విమర్శిస్తున్నారు, వాళ్ళు కూడా వినాలి మనం.
6
ఆయన మాట్లాడేవన్నీ అబద్ధాలే, అబద్ధాలతో కాలక్షేపం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అంటే ఒక రోజు రేపు మీరు అమీర్పేటలో కదా ఆఫీసు హైదరాబాద్.
అటువంటి సీఎంను, ఇటువంటి సీఎంను గతంలో ఎప్పుడూ చూడలే. ఇది ఒక తిట్టు.
అక్కడ నుంచి బుక్ చేసి అమీర్పేటలో పెట్టాము. మీరు కూర్చొని ఇస్తాను,
అంటే అంత గొప్పోడు అనుకోవచ్చా, ఇంత నీచుడు అనుకోవచ్చా, అది రెండు రకాలుగా చూడవచ్చు అన్నమాట.
అవునా, ఏమైంది?
అంత గొప్పోడు సీఎంని ఎవరు చూడలేదా అన్నట్టుగా అవతల తీసుకోగలుగుతారు, అంటే అనగలుగుతారు.
అవునా, ఏడుంటారు?
అన్నదాతలను రేవంత్ నిలువునా మోసం చేశాడు.
ఏం పేరు అలా?
అత్తకు నెలకు 4,000, కోడలికేమో 2,500. చూడండి, కుటుంబంలో అత్త కోడలు ఉంటే 4,000 అత్త, కోడలికి 2,500, ఆహా 7,500.
అంజిరెడ్డా? ఆ,
వాళ్ళు ఏం పని చేయకుండా ఈ రేషన్ బియ్యం వస్తుంది, తిని కూర్చొని పడుకొని హాయిగా ఆ కుటుంబం గడిచిపోవచ్చు.
ఎందుకు, ఏమైందట? పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు.
ఆ కొడుకు పని చేయకున్నా చాలు. కాకపోతే వాడు తాగుటోడు అయితే మాత్రం వాడికి డబ్బులు మాత్రం కావాలి, లేకపోతే వాడికి మరి ఈవినింగ్ పడుకోవాలంటే వాడికి తాగుడు అయితే కావాల్సి వస్తుంది.
మంచి మంచోడు. ఈయన కొంచెం అత్త వాళ్ళ ఆడపిల్లలు టార్చర్ చేస్తున్నాడు.
అప్పుడు డబ్బులు అన్ని కావాలి.
ఆయన ఏం చేస్తున్నాడు, అన్నీ ఏం చేస్తున్నారు?
సరే, ఇది మాత్రము ఘోరమైన తప్పేశాడు.
ఉమ్,
ఇవి చెప్పడం వల్లనే కేసీఆర్ ఓడిపోయాడు. మరి లేకపోతే పబ్లిక్ ఇవి చూసే ఓడేస్తారు ఇలాంటివి ఈ పథకాలు.
ఎట్లా?
ఇస్తానని మాట తప్పాడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్.
ఆ,
అదే వీళ్ళకి మండుతున్నది, ఇస్తాన్నాడు ఇస్తాన్నాడు, ఏమైంది, ఇచ్చాడా, ఇయ్యలేదు కదా, ఇయ్యలేదు కదా.
మరి అంత ఎందుకు అమ్మాయిని అసలు?
మరి వాళ్ళు అన్నవి వాళ్ళు ఇవ్వనప్పుడు వీళ్ళు ఎగురుతారు, వీళ్ళు ఇవ్వనప్పుడు వాళ్ళు ఎగురుతారు.
అవును.
అది కేంద్ర ఎన్నికల కమిషన్ కానీ ఇవి చూడాలి.
ఉమ్.
ఎవడైతే ఇష్టం వచ్చినా హామీలు ఇస్తే మరి ఇంత డబ్బు అవుతుంది.
ఏంది వాటర్ ఇచ్చిన అట్లా అన్ని కట్టేస్తారేంది?
ఇప్పుడు 4,000 అవుతాయి, పెన్షన్ కింద అవుతుంది, మళ్ళీ కోడలికి 2,500 ఒక్కొక్క స్త్రీ లేడీస్కి ఇవ్వాలంటే మరి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇన్ని లక్షల కోట్లు అవుతుంది, ఓ 10 లక్షల కోట్లు అవుతుంది అనుకోండి.
అదేంది, ఫస్ట్ అయితే ఇద్దరు కూర్చోబెట్టి రెండు మాట్లాడదాం
ఇంత డబ్బు మీరు ఎక్కడి నుంచి వస్తుంది అని,
ఏంది అమ్మాయి చేస్తున్నారని చెప్పండి ఒకసారి చేస్తే.
అంటే ఏ ట్యాక్సెస్ పెంచుతారు అన్న విషయము మనం అడగాలి, తెలుసుకోగలగాలి. అంటే
సరే సరే రండి.
ఈ ఎలక్షన్ కమిషన్ ఆన్సరబుల్ చేయాలి.
ఇంకా కొంచెం
అట్లా కోర్టులు కూడా అడగాలి, నువ్వు ఎలా ఇస్తావు, ఎట్లా ఇస్తారు, ఏ ఏ రేట్లు పెంచుతారు.
అదే
ఆ పెంచే వీళ్ళు చెప్పరు, ఎలక్షన్లోనేమో ఇచ్చేవి చెప్తారు, కానీ వీళ్ళు పెంచబోయే ఏవి చెప్పరు.
ఇప్పుడు ఇద్దరు ఉంటే ఇద్దరు మాట్లాడుకోవచ్చు, ఒకరిది విన్నా ఒకరిది వినపడదు కదా, వాళ్ళు ఏం చేస్తారు?
అలా చెప్పాలి అంటే అసలు వీళ్ళు ఇంత డబ్బు మీరు ఇచ్చే పథకాలకు అవుతుంది, ఇది మీరు ఎక్కడి నుంచి జనరేట్ చేస్తారా అనేది ఖచ్చితంగా కోర్టులో అయినా అడగాలి, లేదా ఎలక్షన్ కమిషన్ అని అడగాలి.
అట్లా ఇద్దరు ఉంటే బాగుంటది. ఆ, ఆ. ఓకే ఓకే ఓకే. సరే సరే.
అది మరి ఎందుకు రాదో నాకు అర్థమైతలేదు, మీరైనా చెప్పండి, కామెంట్లో పెట్టండి.
అంటే కొంచెం మధ్యలో పడుతుందండి ఒకరు రాదు ఇక్కడ ఆఫీస్ నుంచి రావాలి. ఆఫీస్ అయితే జ్యోతి ఉంటుంది 10 నుంచి. 10 నుంచి తను ఉంటుంది కానీ నేను వచ్చి అయితే లొకేషన్ పంపించండి, తను మాట్లాడతాను.
కోతలు కోసే వాళ్ళగా ఓట్లు వేస్తున్నారు. మరి ఇప్పుడు ఎవరు ఎక్కువ చెప్తే అది బీజేపీ ఈ విషయంలో వెనుకబడిపోయింది, ఏది ప్రామిస్ చేయలేదు బీజేపీ.
సరేనా? సరే సరే.
కాబట్టి బీజేపీ ఓన్లీ క్యాడర్ బేస్డ్, ఎంతో మంది కార్యకర్తల కష్టార్జితము, రక్తం అర్పించిన వాళ్ళు, వాళ్ళకి ఎలాంటి లాభాపేక్ష లేకుండా పనిచేస్తూ ఉన్న వాళ్ళ యొక్క ఓట్లు పడ్డాయి, వాళ్ళు క్యాంపెయిన్ చేయడం.
పంపిస్తా లొకేషన్. కొంచెం రాజేంద్ర పంపిస్తా. సెండ్ మీ లొకేషన్ అని పెడితే నేను.
CM Revanth Reddy అన్ని అబద్ధాలు. ఓకే, ఇది అయిపోయింది, చూద్దాం. దేశం గర్వించదగ్గ క్రీడాకారులుగా ఎదగాలి, రాష్ట్రానికి ఖ్యాతి తీసుకురావాలి. క్రీడల అభివృద్ధికి 600 కోట్ల నుండి 700 కోట్ల రూపాయల బడ్జెట్లో పెట్టాము. ఉస్మానియా మెడికల్ కాలేజ్ పీజీ పరీక్షల్లో అవినీతి భాగోతం, పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రాక్టికల్ పరీక్షలలో అవినీతి. ఇందులో ఏం అవినీతి అయింది? ఇందులో కూడా అవినీతి అయిందా? ఉస్మానియా మెడికల్ కాలేజ్ అంటే చాలా ఇంపార్టెంట్, ఇది కోట్లలో అయిపోతుంటుంది పీజీ. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఎలా ఉంటుంది, వీళ్ళు ఇన్ని పథకాలు ఇవ్వడం అంటే ఇస్తారు, మరి వాళ్ళకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? 10 years నుంచి వాళ్ళు ఖాళీగా ఉన్నారు, పదవి లేదు, కాబట్టి వాళ్ళకి ఎన్నో ఖర్చులు ఉంటాయి, మరి అవినీతి చేస్తారు. అరే ఎలక్షన్లు ఇన్ని కోట్లు పెట్టి ఇన్ని ఏళ్ళు మళ్ళీ వాళ్ళు పవర్లో లేరు, నువ్వు ఎలా బతికారని ఎవరు అడగారు. కానీ అవినీతి చేసినప్పుడు అవినీతి చేశారు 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 అంటే చేస్తారా? పట్టుకోండి చేతనైతే. ఉస్మానియా మెడికల్ కాలేజ్ పీజీ పరీక్షల్లో అవినీతి బాగోతాం, పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రాక్టికల్ పరీక్షల్లో అవినీతి, రాష్ట్ర వైద్య విద్య వ్యవస్థలో ఒక చీకటి అధ్యాయం. ఎవరు డబ్బులు బాగా పెడితే వాళ్లకు ఆ పార్టీలకు ఓడేయకూడదు, లేదా ఆయా వ్యక్తులకు వేయకూడదు. కానీ జనాలు ఏంటి, వీళ్ళే దొంగలు, వీళ్ళు ఎవరు డబ్బులు ఎక్కువిస్తే వాళ్ళకే ఓడేస్తారు. ఇంకేం చేస్తాం చెప్పండి? ప్రజలు చిన్నపిల్లలు లాంటి వాళ్ళు, చాక్లెట్లు ఎవరికి ఇస్తే వాళ్ళు ఓట్లేస్తారు. ఒక స్కూల్లో హెడ్ మాస్టర్ని ఎన్నుకోవాలి, పిల్లలందరూ ఎన్నుకోవాలంటే ఏం చేస్తారు? ఎవరు హోంవర్క్ చేయకపోతే నేను పిల్లలుగా మీకు హోంవర్క్ ఇవ్వను, మీరు ఎప్పుడైనా రావచ్చు, మీకు మార్కులు అయితే 100కు 100 ఇస్తా అన్నాడు అనుకోండి, ఇంకా ఆ స్కూల్ ఆ హెడ్ మాస్టర్కు వాళ్ళు ఎలక్ట్ చేస్తారు. ఈ ప్రజలు కూడా అలాంటి చిన్న పిల్లలు అనమాట. సో లంచం డిమాండ్ మరియు అంగీకారము, కష్టపడి చదివే విద్యార్థులు భవిష్యత్తుకి ప్రశ్నార్థకం. ఇక్కడ కష్టపడి ఉన్నోడికేమో సీట్ రాదు, మిగతా వాళ్ళకు వచ్చేస్తుంది. అంటే ఏమాత్రం నాలెడ్జ్ లేనివాడు డాక్టర్ అయ్యాడు అనుకోండి, వాళ్ళు ఎంతోమంది పేషెంట్ చంపేయగలడు. ఒక డాక్టర్ మన గుడ్డిగా వెళ్ళి మన ఆపరేషన్ థియేటర్లో మన సొంత అన్నదమ్ముడు ఎవరు ఉండరు, అలాంటి ఆపరేషన్ థియేటర్లో మొత్తం డాక్టర్లే ఉంటారు. సో చనిపోయినా అతను లీగల్ కిల్లర్. వాళ్ళ తప్పు చేసి చచ్చిపోయిన ఆ పేషెంట్ మా తప్పు ఏం లేదు, ముందే రాయించుకుంటారు అన్ని విషయాలు, ప్రాణం పోయినా మాకు సంబంధం లేదని. సో నిజంగా ప్రాణం పోయినా వాళ్ళ బాధ్యత ఏమాత్రం ఉండదు, అది బయటకు కూడా మనం తీయలేము. మరి అంత అమూల్యమైంది నిజంగా, కానీ అలాంటిది కూడా చేస్తారు. మరి మీ తప్పు, పబ్లిక్ తప్పు, పబ్లిక్ మీకు ఎలా ఉంటుంది మనలో అంటే ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్లకు వేయడము అనే తత్వం ఉంది కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ జరుగుతాయి. మరి ఇంకేముంది, గాంధీ మెడికల్ కాలేజీ చెందిన ప్రొఫెసర్, కమ్యూనిటీ మెడికల్ విభాగాధిపతి డాక్టర్ సిహెచ్ కోటేశ్వరమ్మ ఆరోపించింది. దోషులపై కఠిన చర్యలు సర్వత్రా డిమాండ్, లంచం డిమాండ్ మరి అంగీకారము. సో దీన్ని మరి ఏసీబీకి పట్టియాలి. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తుండండి మన వీడియోలు. ఇంకొకటి చూద్దాం. ఈ aadaab Hyderabad ఇది జిల్లాది అనమాట. జిల్లాది చూద్దాం, జిల్లాలు ఉంటాయి అనమాట మొత్తం. ఆదాబ్ హైదరాబాద్లో మాజీ సీఎం రోశయ్య విగ్రహం లక్డికాపూర్లో ఆవిష్కరించిన మల్లికార్జున ఖర్గే. సో మరి రోశయ్య గారి పెద్ద విగ్రహం ఆవిష్కరించారు. ఈ గొప్ప వాళ్ళందరూ చనిపోతే ప్రతి ఏరియాలో విగ్రహాలు పెట్టి పెట్టి మళ్ళీ ట్రాఫిక్ జామ్కు కారణమేటట్టు చేస్తారో చూడాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టడం సబబే ఒక విగ్రహం. ఇంకా కేసీఆర్ గనక ఏమన్నా అయితే మాత్రము ఆయన తెలంగాణ పిత అని అప్పుడు ఒప్పుకుంటారు, బతుకున్నప్పుడు ఒప్పుకోరు ఎవరు. తెలంగాణ పిత బిరుదు ఇస్తారు. ఇదే కాంగ్రెస్ అపోజిషన్లో అంతా కబడి ఆయన ఊరులో ఆయన విగ్రహం పెడతారు. తెలంగాణ సాధించడానికి ఆయన మూల కారణమని అప్పుడు ఒప్పుకుంటారు, ఇప్పుడు ఒప్పుకోరు. బతుకున్నప్పుడు ఎవరు గొప్పతనాన్ని ఒప్పుకోరండి, ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి. సరే, ఇంకా రోశయ్య అరుదైన రాజకీయవేత్త, బడ్జెట్ సర్దుబాటులో ఆయన అందవేసిన చెయ్యి. ఓకే, విద్యార్థులకు పాఠాలు బోధించిన కలెక్టర్, విద్యార్థులకు బోధించారంట. ఏం బోధించారు చూద్దాం. 9వ తరగతి విద్యార్థిని ఉట్ల ఉషశ్రీ ఫిజిక్స్లో చూపించిన ప్రతిభకు అభినందించిన కలెక్టర్, విద్యార్థులతో కలిసి భోజనం చేసిన కలెక్టర్. సో పిల్లలకి జర ఉల్లాసం ఉత్సాహం ఉంటుంది. ఒక కలెక్టర్తో భోజనం చేస్తే ఫ్యూచర్లో వీళ్ళు కూడా కొంతమంది ఆయన కలెక్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ స్థాయి వరకు మరి వెళ్ళే ఛాన్స్ ఉంది. క్షేత్రస్థాయిలో భూభారతి సర్వేసు పరిశీలించిన కలెక్టరు, తెలమండల గ్రామంలో హై స్కూల్ ప్రైమరీ స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్. ఇలా చేయాలి తనిఖీ, అకస్మాత్తుగా చెప్పకుండా వెళ్ళాలి. మంత్రులు కానీ కలెక్టర్ కానీ సడన్గా వెళ్ళిపోవాలి. ఎంఆర్ఓ ఆఫీస్ కానీ వీటికి వెళ్తే ఇప్పుడు వాళ్ళకి భయం ఉంటుంది. ఇంకా వీలైతే కామన్ మ్యాన్లా కూడా వెళ్ళాలి, ఇంకా నిజాలు బయటకు వస్తాయి. ఇక జల్ జీవన్ మిషన్కు ఎవరి కలెక్టర్ పేరు?
పేరు ఇక్కడ ఇవ్వలేదు మరి. ఓకే, జల్ జీవన్ మిషన్కు అత్యంత ప్రాధాన్యం. గత ప్రభుత్వం ఈ పథకాన్ని పట్టించుకోలేదు. ప్రకాశం జిల్లాలో 1290 కోట్లతో ప్రాజెక్టు మంచినీటి సమస్య తీర్చేందుకు ప్రత్యేక శ్రద్ధ. వైకాపా బెదిరింపులకు భయపడేది లేదు. వారు మళ్ళీ అధికారంలోకి రావడం కల్లా. ఇది న్యూస్ అక్కడిది. సో ఎట్లా బెదిరిస్తున్నాడు అంటే వైసీపీ వాళ్ళు కొన్ని ఇచ్చారు. ఇంకా మేకప్ హోటల్ ఎట్లా బలిస్తామో అలా ఏదో వర్డ్ యూజ్ చేశాడు. ఇంకా రప్ప రప్ప రఫ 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 అంతేనంటే కదా, చంపుకుంటూ చంపుకుంటూ పోతారా అని చెప్పాడు. అంటే మేము ఒకసారి వస్తే చాలు, ఇప్పుడు వీళ్ళు వస్తే ఎంత మోసం జైళ్ళలో పెడతారు అంతే కదా. ఇప్పుడు దుర్మార్గులు కనుక అధికారంలోకి వచ్చిన దుర్మార్గులకు అవకాశం వస్తే ఏం చేస్తారంటే మంచి వాళ్ళ మూతకు చంపేస్తారు, సమూలంగా శత్రునాశనం చేసేస్తారు, వాళ్ళకి అవకాశం లేకుండా చేసి పడేస్తారు. అదే మంచి వాళ్ళు ఏమనుకుంటారు, సర్లే వాడు మారుతాడేమో అని ఇంకో అవకాశం ఇస్తాడు, జైల్లో పెడతారు. లీగల్గా ఏం చేయాలో అంతవరకే చేస్తున్నారు వీళ్ళు. అయితే ఓహో మా మీద ఎక్కువ యాక్షన్ తీసుకుంటే మేము ఇవన్నీ కథం చేసి పడేస్తామంటే వాళ్ళ క్యాడర్ని లేపుతా ఉన్నారు. వాళ్ళందరికి గనులే. వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఆ రేంజ్లో వెళ్ళిపోయేటట్టే ఉన్నారు వాళ్ళు. అందుకే మరి జగన్ చెప్తా ఉన్నాడు క్యాడర్కి, ఇంకా మీరు ఇంపాసిబుల్ రావడం అని. పర్యావరణానికి ప్రజలకు మేలు కలిగేలా సింగరేణి మైనింగ్, ఓసీ గనుల సమీప భూములకు సాగునీరు సరఫరా. పర్యావరణానికి ప్రజలకు మేలు కలగాలి. మూతపడిన గనుల భవంతుల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పకడ్బందీగా గనుల మూసివేత పథకాల అమలు. అంతర్జాతీయ మైనింగ్ సదస్సులో C and Balaram. Okay friends, ఇది మరి ఇంతవరకు aadaab Hyderabad లో చూసాము. మరి ఇంకా మిగతా చూద్దాం. Okay, thank you very much. చూస్తుండండి మన ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వంకు.